Hi, welcome to Bhanu Guntur channel. ఈరోజు మనం చూడబోయే వీడియో ఏంటంటే ఒక బ్యూటిఫుల్ టెంపుల్ అయితే మీకు చూపిస్తాను పదండి. సో ఇదే ఎంట్రన్స్ ఆర్చి. సో లోపలికైతే వెళ్ళిపోదాం. అక్కడ మీకు పెద్ద పెద్ద కొండలు అయితే కనిపిస్తున్నాయి కదా, ఆ కొండల మధ్యలో శివుడు అయితే ఉంటాడు. సో చూస్తున్నారు కదా కొబ్బరి చెట్లు ఎంత ఆహ్లాదకరంగా ఉందో ఈ టెంపుల్ అంతా కూడా. సో టెంపుల్ లోపలికైతే వచ్చేసాము. ఎంట్రన్స్లోనే ఇక్కడ ఫస్ట్ నంది విగ్రహం అయితే ఉంటుంది, చాలా పెద్దగా ఉంటుంది. So white and gold colour కాంబినేషన్తో చాలా మంచిగా అయితే చేశారు కదా. సో ఈ టెంపుల్ అయితే చూడటానికి చాలా బ్యూటిఫుల్గా ఆహ్లాదకరంగా ఉంటుంది. ఇదంతా కూడా వాటర్ ఫాల్స్. సో ప్రెసెంట్ అయితే ఆన్లో లేదు, నైట్ అవ్వగానే ఆన్ చేస్తారు. సో ఇక్కడ పైన చూస్తున్నారా, గోపురం ప్లేస్లో అయితే శివుడి శివుడి విగ్రహం అయితే పెట్టారు. సో చాలా బాగుంది కదా. ఓం నమ శివాయ అనే కొటేషన్ కూడా పెట్టారు. సో చూస్తున్నారు కదా ఎంత బ్యూటిఫుల్గా ఉందో టెంపుల్ అయితే. చుట్టూ గ్రీనరీ కానీ ఇసుకో ఇలా ఆవులు అంత పాజిటివ్ వైబ్స్ అయితే ఉంటూ ఉంటాయి. ఇక్కడ జింకలు కూడా ఉన్నాయి, మనం ఫీడింగ్ చేయొచ్చు. సో ఇక్కడ అయితే కండి మొక్కజొన్న కండి గింజలు అయితే పడిపోయి ఉన్నాయి, ఎవరో ఫీడ్ చేసి వెళ్ళారు ఇప్పుడే. సో ఫుల్ ఏం పెట్టినా తింటున్నాయి అవి. సో గుడి టెంపుల్ వాళ్ళ ఆధ్వర్యంలో ఉంటాయి ఇవన్నీ కూడా, చాలా బాగుంటాయి. చూడండి వాటికి గడ్డి అన్నీ వేశారు. సో టెంపుల్ వ్యూ అంతా ఒక్కసారి చూపించేస్తాను చూడండి. మీ అందరికీ తప్పకుండా నచ్చుతుంది టెంపుల్ అయితే. చూస్తున్నారా జింకలన్నీ ఎంత క్యూట్గా ఉన్నాయో. సో మంచిగా ఫీడ్ చేస్తే తింటున్నాయి. సో ఈ టెంపుల్ ప్లేస్ అయితే చెప్పేస్తాను అడ్రస్, ఒకసారి వినండి. సో గుంటూరు గుంటూరు తెలుసు కదా, గుంటూరు నుంచి మంగళగిరి వెళ్తాం కదా. సో మంగళగిరి నుంచి ఉండవల్లికి వెళ్ళే దారిలోనే ఉంటుంది. క్లియర్గా చెప్పాలి అంటే మంగళగిరి టు ఉండవల్లి మధ్యలోనే ఉంటుంది టెంపుల్ అయితే. చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. సో తప్పకుండా అందరూ ఒకసారి విజిట్ చేయండి. చూస్తున్నారు కదా ఎంత బాగుందో టెంపుల్ అయితే. ఇక్కడ ఆవులు, జింకలు, అలాగే ఒక ఆశ్రమం టైప్ అయితే ఉంది టెంపుల్ అయితే. చాలా అత్యద్భుతంగా ఉంది, బ్యూటిఫుల్గా. ఇదంతా వాటర్ ఫాల్స్ ఎప్పుడు రన్నింగ్లోనే ఉంటాయి, ప్రజెంట్ అయితే ఆపారు.
సో ఇంకా మన ఛానల్లో చాలా చాలా వీడియోస్ అయితే ఉన్నాయి. అన్నీ యూస్ఫుల్ కంటెంటే ఉంటుంది మన ఛానల్లో. అందరూ సబ్స్క్రైబ్ చేయండి. అలాగే వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి. సో ఈ టెంపుల్ అయితే ఒక్కసారి విజిట్ చేయండి. మీ మనసు చాలా ప్రశాంతంగా అయితే ఉంటుంది. సో మంచిగా నేచర్ని కూడా ఎంజాయ్ చేస్తారు మీరైతే. సో మంగళగిరి నుంచి ఉండవల్లి వెళ్ళే దారిలో ఉంటుంది టెంపుల్ అయితే. సో తప్పకుండా విజిట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. సో మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి ఈ వీడియోని షేర్ చేయండి. ఎందుకంటే సో షేర్ చేస్తే వాళ్ళతో పాటు కలిసి వెళ్ళొచ్చు మీరు కూడా ఈ టెంపుల్కి. ఇంకా చాలా చాలా యూస్ఫుల్ కంటెంట్స్ అయితే వస్తూ ఉంటాయి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పెట్టుకోండి. సో మీకు మంచి మంచి కంటెంట్స్ అయితే సో అప్లోడ్ చేస్తూ ఉంటాం. Bhanu Guntur ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching. Please subscribe, like and share, comment. Okay, bye bye.